చేసిన గణపతి ఉత్సవాలు ఈరోజు లడ్డు వేలం పాట ఉంది. ఎవరెవరు వస్తారో చూద్దాం. మా లడ్డు వేలం పాటకు పాల్గొనే వాళ్ళు రావాల్సిందిగా మా యొక్క గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎవరెవరు వస్తారో ఈ యొక్క లడ్డు ప్రతిష్ట ఏంటంటే మేము చాలా పుణ్యంతో చేసిన ఈ యొక్క లడ్డును వేలం పాటలో గెలుచుకున్న వాళ్ళకి మంచి అష్ట అదృష్టాలు, మంచి పుణ్యాలు జరుగుతాయని ఈరోజు వేలంపాట వేయడం జరుగుతుంది. ఎవరెవరు వస్తారో చూద్దాం. ఇప్పటి వరకు ఇరవై మంది సభ్యులు కూడా వేలంపాటకు సిద్ధంగా ఉన్నారు. ఇంకా గ్రామ ప్రజలు ఇంకెవరన్నా ఉంటే రావాల్సిందిగా కోరుచున్నాం. లడ్డు వేలంపాట ప్రారంభం కాబోతుంది కావున లడ్డు వేలంపాటకు ఇంకెవరన్నా ఉన్నా రావాల్సిందిగా కోరుచున్నా. ఇరవై మంది ఇప్పటికీ పాల్గొంటున్నారు. ఇంకా లడ్డు వేలం పాటలో పాల్గొనాల్సిందిగా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా. మన ధీరుడు వీరుడు శూరుడు ఈ లడ్డు వేలం పాటకు విచ్చేసిన ధీరుడు వీరుడు శూరుడు వేలం పాటకు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా ఎవరైనా
మా అల్లుడు వచ్చేది ఉంది. మా ఊళ్ళోడు కాదు, మా అల్లుడు వస్తాడా?
పోతనాయుడు మాటలు ధీరుడు, మాటకు మచ్చ తెచ్చే మహావీరుడు. వాళ్ళ అల్లుడు వచ్చేంత వరకు ఆపాలని కోరుతున్నారు కాబట్టి వాళ్ళ అల్లుడు వచ్చేంత వరకు ఆపుదాం.
లొల్లి అవుతుంది. మా అల్లుడు కూసాలు గట్టిగున్నాయి. అందరు అల్లుళ్ళు పండగ కొత్తను కోళ్ళం కొత్తారు ఆ అత్త మామలు. మా మామ నన్ను పండగ తీసుకొచ్చి కనీసం కోడి కోయలేదు, మందు తెలియదు, ఏలం పాట పాడతావు.
మురళి వెనక జరు. ఓ మురళి.
అల్లుడు మా ఊరు సంగతి నీకేమెరక?
ఏ తెలియదు.
తో సి చాలా పెద్ద వేలం పాట ఉంటుంది. మన మామూలుగా ఉంటుంది. మళ్ళా మామూలు వేలం పాటలలో ఏదేదో ఉంటుంది, కానీ మా దాంట్లో మసాలా, అల్లం, ఎల్లిపాయలు ఏ మస్తు ఉంటాయి. గరం మసాలా వేస్తారు, జాగ్రత్త మరి.
ఏ మురళి, కొంచెం వెనక లైట్గా.
దేవుని పాట ఒక్క రూపాయి.
ఇంకా ఇగో మహేంద్ర అన్న ముందుకెళ్ళు, ముందుకెళ్ళిపో మహేంద్ర అన్నకెళ్ళి.
దేవుని పాట ఒక్క రూపాయి.
అది లెక్క.
నాది రెండు రూపాయలు.
ములకలపల్లి రామయ్య రెండు రూపాయలు. ములకలపల్లి రామయ్య రెండు రూపాయలు.
ఐదు రూపాయలు.
కొమ్ము శ్రీరాములు.
కొమ్ము శ్రీరాములు ఐదు రూపాయలు. కొమ్ము శ్రీరాములు ఐదు రూపాయలు ఒకసారి.
ఇదే ఇదే కూడా వాడాలి, ఇదే ఇదే.
ఐదు రూపాయల యాభై పైసలు.
రాంపాకి ఇద్దయ్య ఐదు రూపాయల యాభై పైసలు. రాంపాకి ఇద్దయ్య ఐదు రూపాయల యాభై పైసలు. ఈడ కూడా తగ్గించుండు. రాంపాకి ఇద్దయ్య ఐదు రూపాయల యాభై పైసలు.
ఏ
నా పాట ఐదు వేలు.
ములకలపల్లి రామయ్య ఐదు వేల రూపాయలు. ములకలపల్లి రామయ్య ఐదు వేల రూపాయలు.
నాది పదివేలు.
స్వామి ములకల పిల్లరా మైసమ్మ మొగడాను.
కొమ్ము శ్రీరాములు పదివేల రూపాయలు. కొమ్ము శ్రీరాములు పదివేల రూపాయలు.
పదిహేను వేలు పాట.
రాంపాక లాలయ్య పదిహేను వేల రూపాయలు. రాంపాక లాలయ్య పదిహేను వేల రూపాయలు.
అబ్బా, మా మామ పాట ఇప్పుడు పాడితే మా మామ గుండె జల్లు అనాలి. ఎంత పాట ఎంత?
పదిహేను వేల రూపాయలు.
మా మామ పాట ఇరవై వేలు. మా మామ పాట ఇరవై వేలు.
నా పాట ముప్పై వేలు.
ముప్పై వేలు ఒకటోసారి. ఒకటోసారి ముప్పై ఐదు వేలు రాంపాక లాలయ్య ఒకటోసారి.
ఏది
కొమ్ము శ్రీరాములు నలభై వేల రూపాయలు ఒకటోసారి.
మా మామ పాట యాభై.
అమ్మా మాకు ఇవాళ మంచిగానే ఉంది. ఏహే మా వాళ్ళు బాగుంది. యాభై వేలు ఒకటోసారి. యాభై వేలు ఒకటోసారి.
నా పాట అరవై ఐదు వేలు.
ఏ మైసమ్మ మొగడంటే ఆషామాషి అనుకున్నావా?
ములకలపల్లి రామయ్య మైసమ్మ భర్త.
ఏ లంజల్ల కావాను.
మైసమ్మ భర్త అరవై వేల రూపాయలు. రాంపాక లాలయ్య డెబ్బై వేల రూపాయలు. కొమ్ము శ్రీరాములు ఎనభై వేల రూపాయలు.
ఏ జనరేటరు.
మా మామ ఏమన్నా తక్కువ వచ్చిండా?
ఏయ్
మా మామ పాట లక్ష.
ఒకటోసారి లచ్చ, ఒకటోసారి లచ్చ,
మామ మామ నీకేం కాదు, నువ్వు నీ ఊరు తోపు, నీ ఊరు అల్లవెల్లిపాయ, నీ ఊరు గరం మసాలా, కోడి కూర పెట్టినోడు గరం మసాలా. పాడు ఇంకా పాడు.
లచ్చ. రాంపకలాలే లక్ష యాభై వేల రూపాయలు. రాంపకలాలే లక్ష యాభై వేల రూపాయలు. అమ్మా మా పండ పండిందే లక్ష యాభై రూపాయలు.
లక్ష యాభై వేల ఐదు వందలు.
రాంపాక ములకలపల్లి రామయ్య మైసమ్మ భర్త లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలు. ఈడ కూడా కోసిరిండు కోసిరిండు లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలు. ఒకటోసారి లక్ష డెబ్బై కొమ్ము శ్రీరాములు లక్ష డెబ్బై.
మా మామ నాకు యాభై వేలతోనే బిడ్డను కట్టబెట్టిండు, ఇక్కడ లక్ష యాభై. మా మామ పాట రెండు లక్షలు.
ఒకటోసారి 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 రెండోసారి రెండు లక్షలు, రెండోసారి రెండు లక్షలు, మూడోసారి రెండు లక్షలు.
మా మామకు లడ్డు ఇచ్చే పంపాలి, రెండు లక్షల రూపాయలు మా మామ కడతాడు. మామ నీ ఊరు తోపు, నీ వాళ్ళు తోపు, అల్లం వెల్లిపాయ, గరం మసాలా అన్నీ. మామ నువ్వు తోపు ఇట్టి కాదమ్మా వస్తున్నప్పుడు అంటే గుర్తులేదా? నేను అల్లుడు వస్తే మందు తేనోడు ఇలా రెండు లక్షలు పడే లడ్డు ఇచ్చే పంపాలి మీరు. నేనైతే పోతానా, నాకు సంబంధం లేదు, మా మామకు నాకు సంబంధం లేదు, లడ్డు తేవాలా తినాలి మేము.
లింగే పాట రెండు లక్షల రూపాయలు. యాసాని లింగే గూడు లింగే పాట రెండు లక్షల రూపాయలు. లింగి ఊడబీకి మరీ కట్టిస్తాం. తాడదేరా తాడదేరా తాడదేరి.
ఇక్కడ కోడబిచ్చ ఇక్కడ గొల్లోడు కట్టిన.